హాయ్ హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ నేను మీ సరళ. మాకు ఇక్కడ కెనడాలో ఫుల్ వింటర్ సీజన్ నడుస్తుంది. ఇక్కడ ఫుల్ వింటర్ అంటే అసలు స్నోఫాల్ అలా పడుతూనే ఉంటుంది. అదిగో వైట్గా కనిపిస్తుంది కదా, అదంతా స్నో. మనం కిందకి దిగితే ఫ్రీజ్ అయిపోయేంత చలేస్తూ ఉంటుంది అనమాట. ఈ టైంలో ముఖ్యంగా ఫుడ్ అయితే అప్పటికప్పుడు చేసుకున్న రోటి పచ్చళ్ళు వేడివేడిగా తినాలనిపిస్తుంది ఆ టైప్లో. ఎందుకంటే మన డైలీ పికిల్స్ కన్నా కూడా ఇలా అప్పటికప్పుడు చేసుకున్న రోటి పచ్చళ్ళు అయితే ఈ సీజన్లో తినడానికి అందరూ బాగా ఇష్టపడతారు. దాంట్లో భాగంగానే నేను ఈరోజు చేసిన tamato నువ్వుల పచ్చడి అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. తెలియని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ప్లస్ ఇది టిఫిన్స్లోకి ఇడ్లీ దోశ కూడా కాకుండా అన్నంలో కూడా నెయ్యి వేసుకొని తింటే సూపర్బ్గా ఉంటుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత మనం హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఈ మెంతులు అయితే బాగా ఫ్రై అవ్వాలి. ఎందుకంటే మెంతులు బాగా ఫ్రై అయితేనే మనకి ఆ టేస్ట్ వస్తుంది. అవి ఫ్రై అవ్వకపోతే చేదొచ్చేస్తాయి, మనకి ఆ అరోమా తెలుస్తుంది. అవి ఫ్రై అయిన తర్వాత ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు కూడా హాఫ్ ఫ్రై అయిన తర్వాత, ఇవి హాఫ్ ఫ్రై అయితే సరిపోతాయి. అప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఎందుకు అంటే జీలకర్ర తొందరగా ఫ్రై అయిపోతుంది కదా, అందుకని ధనియాలు మనకి హాఫ్ ఫ్రై అయితే సరిపోతాయి. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం నువ్వులు తీసుకొని నువ్వులు వేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు వేయగానే స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు తొందరగా ఫ్రై అయిపోతే మనకి ఇవి ధనియాలు జీరా మెంతులు అయితే మీడియం ఫ్లే ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవచ్చు. నువ్వులు అయితే కనుక సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవడమే బెటర్. ఎందుకంటే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఎందుకంటే తొందరగా ఫ్రై అయిపోతాయి కూడా నువ్వులు. జస్ట్ కొంతమంది అయితే స్టవ్ ఆఫ్ చేసేసి ఆ కడాయిలో వేసినా సరిపోతుంది అంటారు. అలా ఏం కాదు, ఇప్పుడున్న మనకి ఈ సీజన్ని బట్టి కొంచెం మెత్తగా ఉంటాయి కదా, అందుకని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినాయా లేదా ఎలా తెలుస్తుంది అంటే మనకి నువ్వులు గింజ ఉంటుంది కదా, అది లావుగా అవుతుంది. అది అయిన వెంటనే తీ తీసేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. తర్వాత అదే కడాయిలో టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత మనం మనం తినే కారాన్ని బట్టి మనం చిల్లీస్ వేసుకోవాలి. మేమైతే ఎక్కువే తింటాం కాబట్టి నేనైతే ఎక్కువ చిల్లీసే వేసాను. ఇవి ఫిఫ్టీన్ టు సెవెంటీన్ ఉంటాయి. మీరు మీ కారానికి తగినట్టయితే వేసుకోవాలి. ఎందుకు అంటే ఒకళ్ళు కారం ఎక్కువ తింటారు, ఒకళ్ళు కారం అయితే తక్కువ తింటారు. అవి ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. ఇవి నేను పావు కిలో టమాటోస్ తీసుకున్నాను. ఈ పావు కిలో టమాటోస్కి నువ్వులైతే నేను ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. మెంతులు అయితే పావు స్పూను, జీలకర్ర అయితే హాఫ్ స్పూను, ధనియాలు కూడా హాఫ్ స్పూను. ఈ టొమాటోస్ హాఫ్ ఫ్రై అయిన తర్వాత మనం సాల్ట్ వేసుకుంటే ఇవి బాగా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇది అందరికీ తెలిసిన టిప్పే. వెజిటేబుల్స్ తొందరగా ఫ్రై అవ్వాలి, కుక్ అవ్వాలి అంటే మనం సాల్ట్ యూస్ చేయడం. ఇదిగో ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ పసుపు కూడా. చింతపండు ఎందుకు వేసుకోవాలంటే మనకి టమాటోస్లో పులుపు అంతరించిపోయి చాలా కాలం అవుతుందని అందరూ చెప్తున్న విషయమే కదా. అందుకని కొంచెం చింతపండు వేసుకుంటే ఆ టేస్ట్ మనకి ఇంకా ఎక్కువ అవుతుంది. కొంతమంది టమాటోస్ పులుపు అట్లా అంటారు. నేనైతే టమాటోస్లో పులుపు చూసి చాలా చాలా కాలమైంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. మీరు చింతపండు కూడా మీ పులుపుని బట్టి వేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ టమాటోస్లో అసలు పులుపే ఉండదు. ఇదిగో ఇలా మిక్సీలో ముందు వేసుకున్న ధనియాలు అవి ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా వేసుకొని మనం ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత దీన్ని పోపు వేసుకోవాలన్నమాట. కడాయిలో ఆయిల్ వేసి వేడైన తర్వాత మనం ఆవాలు వేసుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాతే మనం జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్ర కూడా ఫ్రై అయిన తర్వాత నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు ఇవి వేసుకొని బాగా ఫ్రై చేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు, అది మన ఆప్షనల్ అనమాట. నేనైతే పోప్స్లో ఇంగువ అయితే తప్పనిసరిగా వేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసేసి అది కొంచెం కూల్ అయిన తర్వాత అప్పుడు మనం మిక్సీ వేసుకున్న చట్నీ దీంట్లో వేసి బాగా కలుపుకొని మనం బౌల్లో వేసేసుకోవాలి. ఎందుకు అంటే ఇది మనం ముందు అంతా బాగా ఫ్రై చేసాం కాబట్టి అంత మనకి అవసరం ఉండదు. అంతే, మనం టమాటో నువ్వుల చట్నీ చూసారు కదా, జస్ట్ ఫైవ్ టు టెన్ మినిట్స్లో చక్కగా రెడీ అయిపోయింది. ఇది అప్పటికప్పుడు తింటే అసలు సూపర్బ్గా ఉంటుంది. ఇది మేము ఇడ్లీలో ఇప్పుడు తింటాము, ఆఫ్టర్నూన్ లంచ్లోకి రైస్లో కూడా తింటాం అనమాట. అంత బాగుంటుంది. రోటి పచ్చళ్ళు అంటే రోటి పచ్చళ్ళే. ఈ రోటి పచ్చళ్ళలో భాగంగా ఈరోజు ఇది చూపించాను, మీకు నచ్చిందని అను.